ముందుగా అల్లం ముక్కలు శుభ్రంగా కడిగి ముక్కలు కోసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, వాము, ఒక చిన్న చెక్క, పచ్చిమిర్చి ఒకటి, 2 ఉల్లిపాయలు, ఇవన్నీ కలిపి ముద్ద చేసుకోవాలండి. నెక్స్ట్ కారము, పసుపు ఎక్కువగానే వేసుకోవాలి. ఉప్పు, చిన్న బెల్లం ముక్క, చింతపండు రసము, తాలిపోపులకి పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఆయిలు, కొంచెం మంచినీళ్ళు. ఇప్పుడు కావలసిన పదార్థాలు చూసాము, దాని తయారీ విధానం చూద్దాం ఫ్రెండ్స్. మొదటగా ఇక్కడ ఉన్న పదార్థాలన్నీ కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. అల్లం కావలిస్తే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువగా వెల్లుల్లిపాయ వేయనండి దేంట్లో కూడాను. ఈ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అన్ని పదార్థాలు కలిపి గ్రైండ్ చేసుకున్నాను. ఒక టమాటా ప్యూరీ కూడా పడుతుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కావలసిన పదార్థ ఆయిల్ కొంచెం వేడవ్వాలి ఫ్రెండ్స్. నూనె వేడైంది. ఇప్పుడు పోపు పదార్థాలు వేసుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు వేద్దాము. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగాలి. కొంచెం ఉల్లిపాయలు మెత్తబడే వరకు దోరగా వేయించుకుందాము. ఇంతలో చింతపండు రసం తీసుకొని రెడీ పెట్టుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేగాయి కదా, ఇందులోనే టమాటాను వేసుకుందాము. టమాటా పచ్చివాసన పోయే వరకు వేగాలండి. టమాటా పేస్ట్ వేగిందండి. ఇందులో మనం తయారు చేసుకున్న అల్లం పులుసుకు కావాల్సిన పేస్ట్ని వేయించుకుందాము. ఇది కొంచెం దోరగా పచ్చివాసన పోయే వరకు వేగాలి. ఇంకొంచెం బాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేయిద్దాము. ఇప్పుడు అల్లం ముద్ద బాగా వేగింది కదా, ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం కూడా వేయించుకుందామండి. వేసి వేయించేద్దాము.
ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకొని పులుసు వేసుకుందామండి, చింతపండు పులుసు. ఇప్పుడు బాగా వేగింది కదా, ఇందులో చింతపండు పులుసు వేసుకుందామండి. పులుసు వేసుకుందాము. పులుసు బాగా మరగాలి, ఒక 10 నిమిషాలు బాగా మరగాలి. ఇప్పుడు ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకుందామండి. ఇవన్నీ కలిసే వరకు ఒక పావు గంట శుభ్రంగా మరగాలి, దగ్గరగా అవ్వాలి. మూత పెట్టుకుందాము అందాక. ఫ్రెండ్స్, ఎంతవరకు వచ్చిందో చూద్దాము. మనం మూత తీసాము. మ్యాక్సిమంగా అంతా అయిపోయినట్లే, దగ్గర పడింది. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేసుకుందాం ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంది, చాలా టేస్ట్గా ఉందండి. అయిపోవచ్చింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత రుచికరమైన అల్లం పులుసు తయారీ విధానము, కావాల్సిన పదార్థాలు చూసారు కదా. ఈ అల్లం పులుసు అనేది వేడివేడి అన్నంలోకి బాగుంటుందండి. కఫానికి విరుగుడుగా కూడా పనిచేస్తుంది. ఇది చాలా హెల్తీ ఫుడ్ కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని చాలా ఆరోగ్యాన్ని పొందండి. నా యొక్క వీడియోను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you so much.